రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల్లోనే 13 హామీలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు దాదాపు 8 నెలలు అవుతున్నా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఒక ఉచిత బస్సు మాత్రమే ఇచ్చిండ్రు. ఆ బస్సు కూడా పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి బస్సులు కూడా తగ్గించారు. రోజుకు 50 ట్రిప్పులు పోయే స్టేషన్కు 20 ట్రిప్పులు మాత్రమే తిప్పి ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా గ్యాస్ అన్నారు, ఇండ్లు అన్నారు, ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా ఇయ్యలేని ప్రభుత్వం ఏదున్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా విద్యార్థులకు కూడా మరి ర్యాంకులు లేకుండా రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక విద్యార్థి కూడా రియంబర్స్మెంట్ కూడా ఇయ్యలేని ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా మున్సిపాలిటీ కానీ సర్పంచ్ ఎలక్షన్లో ఏదన్నా దొంగ దొంగ చేసి ఎలక్షన్లో మరి ఓట్లు దుండుకున్నాలని చెప్పి సంకల్పంతో రైతులకు రుణమాఫీ అనేది చేసిండ్రు తప్ప అది కూడా ఇంకా డబ్బులు కూడా కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి పడలేవు. మరి మొత్తం అందరికి కూడా ఇంకొకటి దానికి లిటిగేషన్ ఏం పెట్టిండ్రు, రేషన్ కార్డు ఉంటేనే మరి ఇస్తామని చెప్పి. ఆ రేషన్ కార్డు ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం మీరే. మేము వచ్చిన 100 రోజుల లోపలే రేషన్ కార్డు ఇస్తామని చెప్పి రేషన్ కార్డు ఇవ్వకుండా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పి ఓన్లీ ఇది ప్రజల్ని మభ్యపెట్టే చర్యలే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఏదైతే గొల్ల కుర్మ సంఘం వాళ్ళకు కానీ ఇంకా అన్ని కులాల వారికి కూడా ఇస్తానని చెప్పి ఓట్లు దండుకొని మరి ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినంత వరకు కూడా మేము భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మరి ఓబీసీ జిల్లా అధ్యక్షుని కూడా శ్రీహరి గారికి కూడా మరి అనంతగిరి జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు.
ఓబీసీ మోర్చా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో ఓబీసీ మోర్చా తరఫున మెమరాండం సమర్పించాలనే కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఇటు కార్యక్రమంలో భాగంగా మన తాండూరు మండలంలో ఈ యొక్క మెమరాండం సమర్పించడానికి చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మాయ మాటలు చెప్పి బీసీలకు మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఇంతవరకు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం, బీసీలకు అన్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ కార్పొరేషన్ అయినా చూడండి, ఏ కార్పొరేషన్లో కూడా బీసీలు తక్కువ ఉన్నారు. ఇప్పుడు మొన్న ప్రకటించినటువంటి అన్ని కార్పొరేషన్లో వివిధ వర్గాలే ఉన్నాయి, కానీ బీసీలకు సముచిత స్థానం కల్పించలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం మోసపూరిత.
వికారాబాద్ జిల్లా ఓబీసీ అధ్యక్షుని ఆధ్వర్యంలో తాండూరు మండల్ ఆఫీస్ ఎదుట ఈ యొక్క నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లో ఏదైతే ఎన్నికల వాగ్దానాలు చేసిందో, బీసీలకు తగిన న్యాయం చేస్తానని చెప్పేసి ఎన్నో విధాల వాగ్దానాలు చేసి 22% ఉన్న వారి యొక్క పరిమితిని 42%కు కూడా పెంచుతామని చెప్తూ ఈ యొక్క రిజర్వేషన్లను కూడా పెంపొంచే విధంగా వారు వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు దాన్ని అన్నింటినీ విస్మరించి ప్రభుత్వం చేస్తున్నదల్లా ఒకటే, ఎదుటి పార్టీ వాళ్ళని పార్టీలో చేర్చుకోవడం, వాళ్ళ సంఖ్యను పెంచుకోవడమే తప్ప మిగతా ఏది కూడా ముందంటూ చూసుకోవడం లేదు. కాబట్టి ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు చేసినారో అవన్నింటినీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఎప్పుడు కూడా మీకు గుర్తుండే మేము జ్ఞాపకం చేసుకుంటూ నిరంతరము మెమొరండం ద్వారా కానీ ధర్నాల ద్వారా కానీ మీకు వెన్నంటూ మేము ఎప్పుడు కూడా మీ కార్యక్రమాలు పూర్తి అయ్యే వరకు కూడా మేము ధర్నా రూపంలో మీకు నిరసన తెలుపుకుంటూ పోతుంటాం. మీరు ఈ యొక్క ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో అవన్నీ పూర్తయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలుపుకుంటాం.
ఇవాళ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొప్పి శ్రీహరి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు గాజుల శాంతకుమార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముదిరాజు గారు, మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా గారు, బాలేశ్వర్ కుమార్ గారు, ఫ్లోర్ లీడర్ అంతారం లలిత గారు, భద్రు గారు, రజనీకాంత్ గారు మరియు బాలప్పన్న గారు, వీరందరూ కూడా దాదాపుగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఏదైతే గత ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చి బీసీలను కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకొని అమాయక బీసీలు మెజారిటీ ఓట్లు ఈ జనాభాలో సగంకు పైగా ఉన్నటువంటి బీసీల ఓట్లు దండుకొని వాళ్లకు వాగ్దానాలు ఇచ్చి ఎన్నికల తర్వాత ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ఈ నిర్లక్ష్య వైఖరికి భారతీయ జనతా పార్టీ పూర్తి నిరసనను వ్యక్తం చేస్తూ ఇవాళ అన్ని మండల కేంద్రాలలో ఇవాళ ఎంఆర్ఓలకి వినతి పత్రం ఇస్తూ రాబో వారం రోజుల లోపల ఏదైతే గత వాగ్దానం చేసినటువంటి బీసీ డిక్లరేషన్ నువ్వు ప్రకటించలేకపోతే గనక పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతాం. అదేవిధంగా కేంద్రంలో ఒకవైపు నరేంద్ర మోడీ గారు దశాబ్దాల కాల ఉద్యమ పోరాట ఫలితంగా మందకృష్ణ మాదిగకి ఎస్సీ రిజర్వేషన్ని ఈరోజు ఎస్సీలకు సంబంధించినటువంటి డిక్లరేషన్ని ప్రకటించిన విషయం మొన్న చూసినాం మనం. ఈరోజు తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా పేదల్లో ఉన్నటువంటి ఓబీసీలకు కూడా, ఓసీలకు కూడా ఈరోజు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా పూర్తిగా నెరవేర్చినటువంటి ఘనత ఒకవైపు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దక్కితే, ఇవాళ రాష్ట్రంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుతం మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏ మాత్రం కూడా బీసీలకు ఇచ్చినటువంటి హామీలను పట్టించుకోకుండా, వాటి వైపు కనీసం ఆలోచన చేయకుండా, సమీక్షా సమావేశాలు పెట్టుకోకుండా, ఏమాత్రం కూడా బీసీ విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా, దానికి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు కేటాయించకుండా ఒక నిర్లక్ష్య ధోరణి వహిస్తూ ఉన్నటువంటి విషయం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే నువ్వు కేవలం అధికారంలోకి రావాలనే ఆపేక్షతో ఇచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటిని నెరవేర్చి తీరాల్సిందే. లేనిచో నీ మెడలు వంచి ఖచ్చితంగా నీవు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎక్కడ కూడా నీకు సంబంధించినటువంటి విషయాల పట్ల ఏవైతే వాగ్దానాలు చేసినావో వాటిని నెరవేర్చేంత వరకు కూడా మేము ఎక్కడ కూడా విశ్రమించమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి విషయం కానీ, అదేవిధంగా గురుకులాలకు సంబంధించినటువంటి విషయం కానీ, విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం పట్ల కానీ, మహిళలకు సంబంధించినటువంటి విషయాల పట్ల కానీ ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా కేవలం నీ అధికారాన్ని కాపాడుకోవాలి, నీ కుర్చీని కాపాడుకోవాలనేటువంటి పెంపర్లాట ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి ఈ తెలంగాణ ఉద్యమ ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ పార్టీ.